ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా విందాం. యేసు ప్రభు తిరిగి లెగిసిన తర్వాత యేసు ప్రభు చేపలు పడుతున్నటువంటి వ్యక్తుల దగ్గరికి వెళ్ళి వారిని పలకరించాడు. చిన్నపిల్లలారా, మీ దగ్గర ఏదైనా తినటానికి ఉందా అని అడిగాడు. అప్పుడు వారు చెబుతున్నటువంటి మాట, మా దగ్గర ఏమీ లేదు, మేము రాత్రంతయు ప్రయాసపడ్డాము కానీ ఒక్క చేపైనను మాకు పడలేదు అని అన్నారు. అప్పుడు యేసు ప్రభు ఆ దోణిలో ఉన్నటువంటి వ్యక్తులకి చెబుతా ఉన్నాడు, కొంచెం మీరు లోపలికి వెళ్ళి కుడి ప్రక్కన వల వేయండి అన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కుడి ప్రక్కన వల వేయండి అని అంటే మరలా వాళ్ళకి సందేహం వచ్చి, మరలా రాత్రంతా మేము శ్రమ పడ్డామయ్యా, ఒక్క చేప పడలేదు, అయినా నువ్వు చెప్పావు కనుక మరలా మేము పని ప్రారంభిస్తామని చెప్పి కొంచెం దోణిని లోతుకు నడిపించి యేసు ప్రభు చెప్పినట్లుగా వల వారు వేసిన వెంటనే విస్తారమైనటువంటి చేపలు ఆ వలలో పడినట్లుగా మనం చూస్తాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక.